మాదక ద్రవ్యాలకు యువత దూరంగా ఉండాలని ఎస్పీ అఖిల్ మహాజన్ అన్నారు. జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో రాజన్న సిరిసిల్ల పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా నుంచి నేతన్న చౌరస్తా వరకు ఫైవ్ కే రన్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎస్పీ అఖిల్ మహాజన్, కలెక్టర్ అనురాగ్ జయంతి, డీఎస్పీ, ఇతర పోలీసు అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ డ్రగ్స్ పై అందరికీ అవగాహన కల్పించడానికి ఫైవ్ కే రన్ నిర్వహించినట్లు తెలిపారు. డ్రగ్స్కు అలవాటు పడిన వారే అత్యధిక మంది నేర ప్రవృత్తిని ఎంచుకుంటున్నారని యువత వాటికి దూరంగా ఉండాలని సూచించారు. ముఖ్యంగా యువత పెడదారి పట్టకుండా తల్లిదండ్రులు జాగ్రత్త వహించాలని సూచించారు.
మన సిరిసిల్ల పట్టణంలో, సిరిసిల్ల జిల్లాలో అదే ఫైవ్ ఫైవ్ కే అనేది చాలా మంచిగా జరిగింది. నెక్స్ట్ టైం అదే ఒక చిన్న హాఫ్ మ్యారథాన్ పెడతాం. అదే కూడా మొత్తం ఆర్ఎఫ్ఐడి మొత్తం ట్యాగ్స్ తో సహా పెడతాం, మొత్తం బార్కోడ్ తో సహా పెడతాం. ఎందుకంటే ఇది మంచి జరిగినాయి. ఈ రన్ పెట్టడం ఈ రన్ పెట్టడం ఉద్దేశం ఏంటి అంటే మీ డ్రగ్స్ పైన మీకు అందరికీ అవగాహన ఉండాలి. ఇప్పుడు డ్రగ్స్ అందరికీ తెలుసు అంటే ఎవరికి మంచి కాదు. డ్రగ్స్ తో చాలా కుటుంబం అంటే నాశపడుతున్నాయి. సో మనం ఒక్కరు వ్యక్తులు ఒక కుటుంబంలో దీనికి అడిక్ట్ అయితే మొత్తం కుటుంబం దానిపైన మొత్తం ఖరాబ్ అవుతుంది. అతను చూసి అతని ఫ్రెండ్స్ ఖరాబ్ అవుతారు, అతని కొడుకు కూతురు మేబీ ఖరాబ్ అవుతారు. ఇప్పుడు ఒక వీడియో చూసాము, దానిలో కూడా అతను ఏమంటారు అంటే నేను గాంజా తాగని నా నాన్న తాగుతాను అంటూ వాళ్ళని స్టార్ట్ చేశారు. సో మీ పైన మీ ఫ్యూచర్ కి మీ కొడుకు ఉండొచ్చు, మీ అన్నయ్య ఉండొచ్చు, మీ తమ్ముడు ఉండొచ్చు, వాళ్ళ ఫ్యూచర్ కూడా వాళ్ళ ఎట్లా చేయాలి, ఏం చేయాలి మీ నేచర్ పైన డిపెండ్ అవుతుంది.